పగటిపూట నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అయినప్పటికీ అలసట, బద్ధకం, అధిక పని ఒత్తిడి కారణంగా చాలా మంది పగటిపూట కూడా అలసిపోయి నిద్రపోతూ ఉంటారు. మంచం, కుర్చీ, సోఫా ఇలా ఎక్కడైనా సరే అలా కునికిపాట్లు తీస్తూ ఉంటారు. అయితే పగటిపూట నిద్రపోవడం వల్ల శరీరంలో కఫం పెరుగుతుందని పరిశోధకులు చెప్తున్నారు. 10 నుండి 15 నిమిషాల నిద్ర ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కానీ పగటిపూట గాఢ నిద్ర చెడు ప్రభావాలను కలిగిస్తుంది.
ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి మంచి నిద్ర చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తి రోజుకు కనీసం 8 గంటలు నిద్రపోవాలని చెబుతారు. తక్కువ నిద్రపోతే కొవ్వు మాత్రమే కాదు, శరీరంలో అనేక సమస్యలు వస్తాయి. మనకు రాత్రిపూట తగినంత నిద్ర లేకపోవటం కారణంగా పగలు నిద్రపోతారు. అయితే చాలామంది పగటిపూట కూడా నిద్రపోతూ ఉంటారు. అయితే ఆయుర్వేదం ప్రకారం పగటిపూట నిద్రపోవటం ఆరోగ్యానికి మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయినప్పటికీ అలసట, బద్ధకం, అధిక పని ఒత్తిడి కారణంగా చాలామంది పగటిపూట కూడా అలసిపోయి నిద్రపోతుంటారు. మంచం, కుర్చీ, సోఫా ఇలా ఎక్కడైనా సరే అలా కునుకుపాట్లు తీస్తుంటారు. అయితే పగటిపూట నిద్రపోవటం వల్ల శరీరంలో కఫం పెరుగుతుందని పరిశోధకులు చెబుతున్నారు. 10 నుండి 15 నిమిషాలు నిద్ర ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కానీ పగటిపూట గాఢ నిద్ర చెడు ప్రభావాలను కలిగిస్తుంది.
మీరు కూడా పగటిపూట చిన్న కునుకు తీయాలనుకుంటే ముందుగా టైం చూసుకోండి. పగలు అతిగా నిద్రపోతే ప్రమాదమని గ్రహించండి. మీరు ఫిట్గా ఉండడానికి, మీ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే పగటిపూట నిద్రపోకండి. పొట్ట, నడుము యొక్క కొవ్వు తగ్గాలని భావించేవారు రాత్రిపూట సరిగ్గా నిద్రపోవాలి. ఎక్కువ నూనె, వేయించిన ఆహారం, సాధారణ ఆహారం తినే వ్యక్తులు పగటిపూట నిద్రకు దూరంగా ఉంటేనే మంచిది. మధుమేహం, హైపోథైరాయిడ్, PCOSతో బాధపడే వారికి కూడా పగటిపూట నిద్ర మంచిది కాదని చెప్తున్నారు. ప్రయాణాల వల్ల బాగా అలసిపోయిన వారికి పగటిపూట నిద్రపోవడం మంచిది. చాలా సన్నగా, బలహీనంగా ఉన్నవారు కూడా పగలు నిద్రపోతే ఎలాంటి ప్రభావం ఉండదు. తీవ్రమైన అనారోగ్యం లేదా శస్త్రచికిత్స తర్వాత పగటిపూట విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ మీకు చెబితే దాన్ని ఖచ్చితంగా పాటించండి. ప్రసవం తర్వాత స్త్రీలకు కూడా విశ్రాంతి అవసరం. వారు పగటిపూట కూడా నిద్రపోవాలి. 10 ఏళ్లలోపు, 70 ఏళ్లు పైబడిన వారు కూడా పగటిపూట విశ్రాంతి తీసుకోవచ్చు.